రాష్ట్ర విభజనతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో అన్యాయం జరిగిందని, ఈ నష్టాన్ని ఇప్పట్లో తీర్చగలిగేవారు లేరని, హైదరాబాద్ లాంటి మహానగరాన్ని మరొకటి సృష్టించలేమని ఎంతో మంది ఆవేదన వ్యక్తం చేస్తారు. కానీ కాలం ఎప్పుడు ఒకేలా ఉండదని, కష్టాల్లో ఉన్నవారిని ఎల్లప్పుడూ ఆదుకుంటుందని మరోసారి రుజువైంది. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు బయట పడని విషయం ఒకటి ఇప్పుడు దేవుడు ఇచ్చిన వరంలా ఏపీలో బయటపడింది. ఏపీలోని కృష్ణా గోదావరి బేసిన్లో సహజ వనరుల భారీ నిధి ఒకటి బయటపడింది. శాస్త్ర పరిభాషలో చెప్పాలంటే దీన్ని గ్యాస్ హైడ్రేట్స్ అంటారు. ఈజీగా అర్థమయ్యేలా చెప్పాలంటే గ్యాస్ నిక్షేపం అన్నమాట. ఈ నిక్షేపంలో దాదాపు 14 లక్షల కోట్ల ఘనటడుగుల గ్యాస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. దీని విలువ బహిరంగ మార్కెట్లో 33 లక్షల కోట్లుగా అంచనా వేస్తున్నారు. భారత ప్రభుత్వ రంగ సంస్థ ONGCతో కలిసి అమెరికా జియోలాజికల్ సర్వే ఈ అపార నిధిని కనుగొంది. ఈ గ్యాస్ హైడ్రేట్లు పలు ప్రాంతాల్లో ఉన్నట్లు గుర్తించినా అవి ఏ రూపంలో ఉన్నాయి, వాటిని వెలికి తీయడం సాధ్యమా అనే విషయాలపై ఇరు సంస్థలు పరిశోధనలు జరుపుతున్నాయి. రిలయన్స్ గ్యాస్ ఇండస్ట్రీ 2002లో కనుగొన్న అతి భారీ గ్యాస్ క్షేత్రంలో పేర్కొన్న గ్యాస్ కంటే కూడా తాజాగా కనుగొన్న కేజీ బేసిన్ గ్యాస్ హైడ్రేట్లు 10 రెట్లు అధికంగా ఉన్నట్లు చెబుతున్నారు. ఏపీ అభివృద్ధికి తాజాగా కనుగొన్న గ్యాస్ హైడ్రేట్స్ ఎంతో కొంత సాయం చేస్తాయనటంలో సందేహం లేదని చెప్పాలి. ఈ విషయంపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు క్యాబిన్ మీటింగ్లో మాట్లాడుతూ కేజీ బేసిన్ నుంచి ఉత్పత్తి చేస్తున్న గ్యాస్ను మొట్టమొదట ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన తర్వాతే ఇతర రాష్ట్రాలకు ఇవ్వాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. కాదు కూడదని బయటకు తరలిస్తే పైపుల నుంచి గ్యాస్ ఎలా వెళ్తుందో చూస్తామని చమత్కరిస్తున్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.